అందరికీ నమస్కారం. Yathra info vlogsకి సుస్వాగతం. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఉదయాన్నే లేచి ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారేమో. బాగా వర్షం పడింది అనమాట రాత్రి. పైగా ఇది చిత్తకార్తె కదా, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. పుట్టగొడుగులకైతే వచ్చాం. ఇలా సరదాగా బయటికి రాగానే ఇక్కడ ఈ చిన్న వాగులో చేపలు చూడండి ఎలా ఎగురుతున్నాయో, చాలా ఉన్నాయన్నమాట. వా అంటే బీభత్సమైన వర్షాలు రావటం వల్ల సమ ఈ నదుల్లో ఉండే నీళ్ళు, అంటే మాకు పక్కన పెన్నా నది కాలువ వెళ్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉండే నీళ్ళు, కొన్ని చెరువులో నీళ్ళు అన్నీ కూడా పారి ఇదిగోండి ఇలా ఈ కాలువల్లోకి వచ్చేసాయి. వీటి కారణంగా కొన్ని చేపలు కూడా వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి చూడడానికి. ఇంకా మా వాళ్ళు యుద్ధం మొదలు పెడతారు అంటే ఆ కాలువలు మొత్తం మీద. అండ్ ఇక్కడేమో మాకు ఒక చిన్న పుట్టగొడుగు కనిపించింది, అందుకని చెప్పేసి మా వాడు అప్పుడే స్టార్ట్ చేశాడు అంతా క్లీన్ చేయడానికి. చూడండి ఆ పుట్టగొడుగుల కోసం ఎంత పెద్ద యుద్ధం చేస్తున్నామో అది చూడండి, అసలు ఎంత ఘోరంగా ఉందో అక్కడ. ఇక్కడేమో మా బాబాయ్ ఎతుకుతున్నాడు అనమాట, ఎక్కడ కనిపించట్లేదు. యాక్చువల్గా ప్రతిసారి చిత్తకార్తెకి చాలా పుట్టగొడుగులు వస్తాయి, బట్ ఈసారి ఎందుకో తగ్గాయి అనమాట. పోయినసారి ఉన్నంత ఇదిగా లేవు. మేబీ మరి ఏం జరిగిందో తెలియదు కానీ అసలు ఎక్కడా లేవన్నమాట, చాలా వరకు తగ్గిపోయాయి. మీకు ఏమైనా రీజన్ తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇంకో టెక్నిక్ ఏంటంటే, ఈ సంవత్సరం మనం ఒక దగ్గర పుట్టగొడుగులు లేపాము అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే డేట్ రోజు అటు ఇటుకు ఒక రెండు మూడు రోజుల గ్యాప్లోనే మళ్ళీ అక్కడ ఖచ్చితంగా లేస్తాయంట. చాలామంది అది ప్రూవ్ చేసి మరీ చెప్పారు నాకు. సో అందుకని చెప్పేసి మా బాబాయ్ లాస్ట్ టైం ఇక్కడికి వచ్చాడంట, అందుకని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇక్కడ చూస్తేనేమో ఒక రెండో మూడో కనిపించాయి, తీసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇదిగోండి, సేమ్ డేట్కి ఒక రెండు రోజులు బిఫోర్ వచ్చామన్నమాట. అప్పటికి ఇదిగోండి ఇలా చిన్న చిన్న వచ్చాయి. ఇవి వచ్చేసి చిన్ని పుట్టగొడుగులు అంట, ఇంకంతకంటే హైట్ పెరగవంట, కానీ ఒరిజినల్ ఇవి. ఇప్పుడైతే ఇవి కొంచెం పాచిపోయాయి అనమాట, వాటర్ ఎక్కువగా అవడం అంటే వర్షం ఎక్కువగా పడటం వల్ల పాచిపోయాయంట. అండ్ అందుకు చెప్పేసి ఇంక మొత్తం వెతికాం, ఎక్కడ లేకపోవడంతో ఇక మళ్ళీ తిరుగుముఖం పట్టామన్నమాట. సో మళ్ళీ వేరేసారి మళ్ళీ ట్రై చేసాం. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ ఇంకో ప్లేస్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ చూసారా, ఇవి తాటి ముట్లు అంటాం మా సైడ్ అయితే మాత్రం. ఇలా అంటే మనం తేగలు తింటాం కదా, ఆ తేగలు రావటానికి ముందు ఇలా వస్తాయి అనమాట. స్టార్టింగ్ మూలకి ఇలా ఉంటుంది. ఇప్పుడు దీని వచ్చేసి ఇలా పగల కొట్టుకునేసి, అంటే కత్తి తీసుకుని మధ్యలోకి నడ్డంగా నరికేసి దాని లోపల కొరకూడు ఉంటుంది అనమాట. అదే ఒక స్పాంజ్ బ్రెడ్ టైప్లో ఉంటుంది, చాలా స్వీట్గా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదనమాట. అది కొట్టుకొని తినేవాళ్ళం మేము. మీకు ఎవరైనా సరే ఈ ఎక్స్పీరియన్స్ ఉంటే, మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తినుంటే నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఎప్పుడంటే అన్నీ ఇవి కూడా అమ్మేస్తున్నారు, కొనుక్కొని తింటున్నారు, కానీ మాకు పల్లెటూరులో ఇవన్నీ కామన్ అనమాట. అసలు చూడండి ఇలా పారేసాము ఎక్కడైతే అవి.
యాక్చువల్గా ఇప్పుడు పుట్టగొడుగులు ఎక్కడానికి వచ్చామన్నమాట. విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాం, ఎక్కడ దొరకట్లేదు. తాటి ముట్లు మాత్రం దొరుకుతున్నాయి. ఇదిగోండి అక్కడ ఉన్నాడు చూడండి ఒకడు, వాడు ప్లస్ నేను అనమాట. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ నుంచి వెతుకుతూనే ఉన్నాం, కానీ ఎక్కడ దొరకట్లేదు అనమాట. ఎలా ఐడెంటిఫై చేయాలో మీకు ఏమన్నా టిప్స్ తెలుసుంటే నాకు కింద కామెంట్ చేయండి.
అలా అని చెప్పి మా యుద్ధం అయితే ఆపలేదు. మళ్ళీ ఇంకో ప్లేస్కి వచ్చి మళ్ళీ వెతకడం మొదలుపెట్టాం. ఎలాగైనా సరే ఈరోజు పుట్టగొడుగుల కూర తినాల్సిందే అంతే డిసైడ్ అయిపోయాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇది ఇదిగోండి ఇదిగోండి అక్కడ వచ్చాయన్నమాట. ఇదిగోండి లోపల కనిపిస్తున్నాయా? ఆల్రెడీ ఓపెన్ అయిపోయాయి చూడండి వైట్గా. ఇదిగోండి నేను మీకు తీసి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఇగో పీకుతున్నట్టు చూడండి. మరి మళ్ళీ తర్వాత వెళ్ళేసి మా బాబాయ్ని మీకు తీసుకొచ్చేసామన్నమాట. ఆయన తీసుకొచ్చాడు. ఇగోండి అన్నీ లాగేస్తున్నాడు చూడండి. చాలా దొరికాయి, చాలా ఏం కాదు, ఒక పూటకి సరిపోతాయి అన్నమాట. ఒక పూట హ్యాపీగా తినేయచ్చు అందరం కలిసి. అంటే ఒక నలుగురికి సరిపడేటువంటి పుట్టగొడుగులు దొరికాయి అనమాట తినడానికి. ఇదిగోండి అన్నీ పీకేస్తా ఉన్నాడు, చూపిస్తానులేండి మీకు. చాలా బాగుంటుంది కూర. మీరు ఎవరైనా తినుంటే మాత్రం కామెంట్ చేయండి. ఇప్పుడైతే అందరూ హైబ్రిడ్ తిని అసలు టేస్ట్ తెలియట్లేదండి. అవి ఏంటో ఏదో ఒక వెజిటేబుల్ తిన్నట్టే ఉంది. అసలు పుట్టగొడుగుల కూర తింటే ఎలా ఉంటుందో తెలుసా? జీవితంలో మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఆ పులుసు కానీ ఆ బల్బ్స్ అలా కొరుకుతూ ఉంటే ఏదో తెలియని సాటిస్ఫాక్షన్, కష్టం మొత్తం పోయేదనమాట. ఈ హైబ్రిడ్ వాటిలలో అంత ఇదైతే ఉండట్లేదు. బట్ ఏమైనా ఒరిజినల్ ఒరిజినలే, డూప్లికేట్ డూప్లికేటే. ఏవైనా సరే అవి పండ్లలో కూడా అంతే, నాటువి నాటువే, హైబ్రిడ్ హైబ్రిడ్వే. నాటుకి ఎవరు పోటీకి రాలేరు, చేయలేరు. హైబ్రిడ్ అంటే ఏదో ఫాస్ట్గా వస్తాయి కానీ బట్ వేస్ట్ అనమాట. ఇవ్వండి మేము కష్టపడి తెచ్చినటువంటి పుట్టగొడుగులు. అప్పటికే ఫుల్ వర్షం పడడం వల్ల అక్కడ కెమెరా ఓపెన్ చేయలేకపోయాను. ఇదిగోండి మట్టిలో చూడండి ఎలా వచ్చాయో. ఇంకా వీటిని కూర చేసుకొని కుమ్మేయటమే. మీలో ఎంతమందికి పుట్టగొడుగులు అంటే ఇష్టమో నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు ఎంత స్ట్రగుల్ పడేవాళ్ళు కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి వీడియోలు వస్తాయి. Bye bye.